వరంగల్ జిల్లాలో కరువు నెలకొన్న గ్రామాల్లో పంట నష్టం వివరాలు సేకరించి అన్ని పంటలకు మద్దతు ధరకు అదనంగా క్వింటాకు 500 రూపాయల బోనస్ చెల్లించాలని పలు సమస్యలపై వరంగల్ కలెక్టరేట్లో కలెక్టర్కు వినతి పత్రాన్ని రైతులతో కలిసి సమర్పించిన నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్దిసుదర్శన్ రెడ్డి.
మిత్రులందరికీ నమస్కారం. భారత రాష్ట్ర సమితి పార్టీ పిలుపు మేరకు, కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వరంగల్ జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 100 రోజులు మాత్రమే దాటింది, కానీ వ్యవసాయ రంగం గతంలో సంక్షేమం వైపు ఉండే వ్యవసాయ రంగాన్ని సంక్షోభం వైపు నెట్టిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క పాలన రైతులకు శాపంగా మారింది. అవగాహన లేమితో ప్రాజెక్టులలో నీళ్లున్నాయని కాసేపు, నీళ్లు సరిపోతలేవని కాసేపు షెడ్యూల్ ఇచ్చి కూడా పంటలు వేసుకున్న తర్వాత సరిపడా నీళ్ళు ఇవ్వక రైతులను అరిగోస పెడుతున్నటువంటి తీరుకు నిరసిస్తూ వెంటనే ఎండిపోతున్నటువంటి పంటలను సర్వే చేయించి ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించాలని, ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాల దృష్ట్యా గతంలో ఇదే సందర్భంగా గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ పాలన ఉన్నప్పుడు ఇదే జిల్లాకు కేసీఆర్ గారు ఉగాది తెల్లారి కొత్త సాల్ నాడు 103 డిగ్రీల జ్వరంతో వచ్చి రైతులను ఓదార్చిన విషయం మీకు తెలియదు కాదు. ఆ సందర్భంగా ఎకరాకు 10,000 రూపాయల నష్టపరిహారం చెక్కుల రూపంలో రాజకీయాలకు అతీతంగా అందరూ రైతులకు కూడా అందించిన ఘనత ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కింది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా 72 కోట్ల రూపాయలు ఇలా రైతులకు నష్టపరిహార రూపంలో ఒకే సీజన్లో ఇచ్చిందంటే అది కేవలం కేసీఆర్ గారికి మాత్రమే సాధ్యమైంది. ఇవాళ ప్రభుత్వ ఎస్ఆర్ఎస్పి కాలువల కింద ముఖ్యంగా DBM 38, 40, 48తో పాటుగా స్టేజ్ 1లో ఉండబడినటువంటి, స్టేజ్ 2లో ఉండబడినటువంటి మొత్తం కాలువల్లో కూడా ఏ కాలువ క్యారింగ్ కెపాసిటీ మనం క్యూసెక్లలో పరిగణన తీసుకుంటే 50% దాటి ఎక్కడ కూడా సరిపడా సాగునీళ్ళు ఇవ్వలేదు. ఇవాళ ఇరిగేషన్ రికార్డుల ప్రకారంగా చూస్తే ఒక ఎగ్జాంపుల్ చెప్తాం మీకు అవగాహన కోసం. DBM 38 అతిపెద్ద కెనాల్ తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఆర్ఎస్పి కింద మొత్తం ఉన్నటువంటి అతిపెద్ద డిస్ట్రిబ్యూటరీ మెయిన్ DBM 38 Geesugonda నుంచి మొదలుకుంటే భూపాలపల్లి చిట్యాల వరకు అందుకుతాండ వరకు ఉంటుంది అది టేలెంట్.
925 క్యూసెక్ల కెపాసిటీ గల క్యారింగ్ కెపాసిటీ గల DBM 38లో 470 క్యూసెక్కులు దాటలేదు ఈ సీజన్ మొత్తం కూడా. నిన్నగాక మొన్న 31 నాడు LMD నుంచి కాకతీయ కెనాల్లో వరంగల్ జిల్లాకు వచ్చేటువంటి నీళ్లను బంద్ పెడుతున్నామని చెప్పి 31వ తేదీ నాడు అధికారికంగా ప్రభుత్వం ప్రకటన చేసింది రాతపూర్వకంగా. ఇప్పుడు పంటలు మన ఈస్ట్ వరంగల్లో, మొత్తం రాష్ట్రంలో ఈస్ట్ వరంగల్లో ఎండాకాలం పంట యాసంగి పంట లేట్ ప్లాంటేషన్, లేటు మనకు స్టేట్ షెడ్యూల్కు 45 రోజులు లేట్ ఉంటుంది మన ఈస్ట్ వరంగల్ మొత్తం రైతులందరూ కూడా. అది దాన్ని పరిగణలో తీసుకోకుండా ప్రభుత్వం తప్పు చేసింది. ఆ తర్వాత మొక్కజొన్న పంట కూడా ఇవాళ మరో 2 తళ్ళు అవసరం ఉన్నది. కానీ ఎక్కడ కూడా ఇప్పుడు పంటలు చేతికి రాకముందే ఇవాళ ఎండిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎండుతున్న పంటలను సర్వే నిర్వహించాలి. ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం, ప్రభుత్వ తప్పిదాల వల్ల జరిగింది కాబట్టి ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగితే 10,000 రూపాయలు గతంలో మా ప్రభుత్వం ఇచ్చింది. ఇదే వరంగల్ జిల్లాకు రాష్ట్రంలో హైయెస్ట్ నిధులను తీసుకొచ్చినా మేము రైతులకు చెక్కుల రూపంలో పంపిణీ చేసినాము. ఇవాళ ప్రభుత్వం చేసిన తప్పు, కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పు, అవగాహన లేమితో, లౌక్యం లేక, బుద్ధి లేక తప్పుడు ప్రకటనలు చేసి రైతులను మోసం చేసింది కాబట్టి తప్పు కింద ఇవాళ రైతులకు జరిగిన పెట్టుబడి కూడా నష్టం జరిగింది. కాబట్టి పంట ఏదైనా ఎకరాకు 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అది కాకుండా ఇవాళ బోనస్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో బుక్లో 8వ పేజీలో చాలా స్పష్టంగా ఏ పంటకి ఎంత బోనస్ కల్పిస్తాం, మద్దతు ధర ప్లస్ బోనస్ అని చెప్పి ఇలా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఎగనామం పెట్టింది. ఎన్నికలైన వెనువెంటనే అప్పటికే మనకు వానాకాలం పంట చేతికొచ్చింది. Paddy procurement centre civil supplies department ఆధ్వర్యంలో కలెక్టర్ గారి నేతృత్వంలో కొనుగోలు జరుగుతున్న సందర్భంగా ప్రభుత్వం కొత్తగా వచ్చిందని చెప్పి ఆ సీజన్, గత సీజన్ను రైతులు కోల్పోయిన బోనసు. వరంగల్ జిల్లాకు సంబంధించి విస్తీర్ణాన్ని పరిగణలో తీసుకుంటే పోయిన వానాకాలం కేవలం ఒక వరి పంట గురించి ఒక మాట ఎగ్జాంపుల్ మీతో షేర్ చేసుకుంటాను. ఒక వరి పంట సంబంధించి మొత్తం 146 కోట్ల రూపాయల బోనస్ రైతులు లాస్ అయ్యిళ్ళు. ఇవాళ మళ్ళీ ఎండాకాలం పంట చేతికొచ్చింది, యాసింగ పంట. యాసింగ పంట చేతికొచ్చింది. ఇప్పుడు పీపీసీ సెంటర్లు మనం ఫస్ట్ నుంచి ప్రారంభించడానికి civil supplies department, commissioner of civil supplies circular జారీ చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ పంట వేసుకోవడం, పంట మొత్తం కూడా వచ్చిన దిగుబడి మొత్తం కూడా ప్రొక్యూర్మెంట్ సెంటర్లకే, కేంద్రాల దగ్గరికే తీసుకొచ్చి రైతులు అమ్ముకోవడం అనేది జరగదు. కాబట్టి కొంతమంది మిల్లర్లకు అమ్ముతారు, కొంతమంది మధ్యలో బ్రోకర్లకు అమ్ముతారు, మధ్యలో మిడిల్ పర్సన్స్కి అమ్ముతారు. కాబట్టి ప్రతి రైతు ఎన్ని ఎకరాలు పంట పండించిండో ఇలా మరి వ్యవసాయ శాఖ దగ్గర క్రాప్ బుకింగ్ పోర్టల్లో నమోదై ఉన్నది రైతుల వివరాలు. కాబట్టి సన్నధాన్యం అయితే ఎన్ని క్వింటాలు వస్తుంది ఒక ఎకరానికి, దొడ్డు ధాన్యం అయితే ఎంత వస్తుంది, మొత్తం ఇంటూ 500 రూపాయల చొప్పున రైతు ఖాతాలో రైతు బంధు ఎట్లయితే ఆన్లైన్లో వేసే పద్ధతి ఉందో అదే పద్ధతిలో క్రాప్ బుకింగ్ పోర్టల్ను పరిగణలో తీసుకొని ప్రతి రైతు వివరాలను సేకరించి 500 రూపాయల బోనస్ వెనువెంటనే చెల్లించాలని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.